కన్స్ట్రక్షన్ చేసినటువంటి గోడౌన్స్, అదేవిధంగా ఆఫీసు భవనం ప్రారంభించడానికి కానీ, అదేవిధంగా ఇటీవల ఏర్పాటు చేసిన ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ప్రారంభం చేసి రైతులతోటి ముఖాముఖి సమస్య తెలుసుకునే ప్రోగ్రాంకి గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు, అదేవిధంగా మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మా సంఘానికి ఇచ్చేస్తున్నారు. ఇక్కడ మేము రైతుల వరి ధాన్యం కొనుగోలు సెంటర్ని ఏర్పాటు చేశాము. దాన్ని పరిశీలించిన మీదట రైతులతోటి వారి సమస్యలు తెలుసుకునేటువంటి ప్రోగ్రాం కోసం రేపు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడాను మన సంఘ ఆఫీసర్స్ మేము పర్యవేక్షణ చేస్తూ ఉన్నాము. ఈ విషయము మేము సహకార శాఖ, సివిల్ సప్లైస్, రెవెన్యూ వారు, అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు సమన్వయం చేసుకొని రేపు సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
గ్రామానికి సంఘం సొసైటీ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం భవనం ప్రారంభించేదానికి రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనాయుడు గారు, అదేవిధంగా మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముఖ్యంగా రేపు సంఘం గ్రామానికి ఇచ్చేసి సంఘంలో మొదటిగా సంఘం సొసైటీ భవనాలు ప్రారంభోత్సవం జరుగుతుంది. అనంతరం శిలాఫలకం ఓపెన్ జరుగుతుంది. తర్వాత పిఎస్సిఎస్లోని వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రివర్యులు పరిశీలిస్తారు. తరువాత రైతులతో ముఖాముఖి, రైతుల వాళ్ళ సాధక బాధకాల గురించి మంత్రులతో తెలియజేసుకుంటూ ముఖాముఖి కార్యక్రమం ఉంటుంది. తర్వాత 10:30కి సంఘం కలిగిరి రోడ్లోని రైస్ మిల్లుకి మంత్రి గారు ప్రాంగణం పరిశీలించి అక్కడ వాళ్ళ భూసేక అక్కడ మన వరి సేకరణ ధాన్యం సరువుగా వాళ్ళకి ఫెసిలిటీ ఉందా లేదా, అక్కడ మిల్లు కూడా పరిశీలన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం రేపు మండలంలోని ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ముఖ్య నాయకులు అందరూ కార్యకర్తలు పాల్గొని, అదేవిధంగా మండలం రైతులందరూ కూడా వచ్చి వారి సాధక బాధకాలను కూడా, వాళ్ళు పండించే వరి ధాన్యాలు కానీ, వాళ్ళు పండించే ఇంకేమైనా ఇతర పంటలు కానీ మంత్రులతో ముఖాముఖిగా ఇష్టాగోష్ఠి జరుగుతుంది. కాబట్టి మండలం రైతులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
వస్తేవా? డిపార్ట్మెంట్.